చంద్రబాబు నాయుడుతో భేటీ కానున్న ప్రభాస్ డిన్నర్కి ఆహ్వానించారట చంద్రబాబు. ప్రధాని నరేంద్ర మోదీ, మెగాస్టార్ చిరంజీవి ఇలా దేశంలోని ఎంతో మంది ప్రముఖులు మన ప్రభాస్ని ట్రిపుల్ ఆర్కి తర్వాత ఆ రేంజ్లో దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా హిట్ సాధించినందుకు కల్కికి శుభాకాంక్షలు అందిస్తుండగా, ఇప్పుడు ఏకంగా మన ఏపీ CM చంద్రబాబు నాయుడు అయితే హైదరాబాద్లో తన నివాసానికి ఆయన్ని ఆహ్వానించి ప్రత్యేకంగా డిన్నర్ ఏర్పాట్లు అయితే మరి చేస్తున్నారట. సో మరి ప్రభాస్తో పాటు టీం కూడా వెళ్తుందనేది కూడా సమాచారం. ప్రస్తుతం ఇంత భారీ సక్సెస్ని సాధించడం చాలా అపూర్వమైనటువంటి విజయంగానే ప్రభాస్ చూస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ ఇచ్చినటువంటి ఈ ఆనందం చూసి అందరూ చాలా సంతోషంగా ఉన్నట్టుగా సమాచారం. ఏది ఏమైనా అభిమానులు మాత్రం ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తూ సూపర్ అంటూ వాళ్ళందరికీ కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు. సో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇప్పుడు ప్రధానమంత్రి స్థానంలో ఉంటూ మన ఆంధ్రప్రదేశ్కి సీఎంగా మారిన చంద్రబాబు నాయుడు ప్రభాస్ని ఇంటికి ఆహ్వానించారట. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా ఖ్యాతిని వినిపించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ సినిమాతో మన ఇతిహాసాలని ప్రపంచ దేశాలకి చాటి చెప్పారు. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కృష్ణుడంటే ఎవరు, కర్ణుడంటే ఎవరని తెలుసుకుంటారు. నాకైతే చాలా సంతోషంగా ఉందని ప్రభాస్ని ఎంతో మెచ్చుకున్నారట. అలాగే దర్శకుడు నాగశ్విని కూడా ఈ సందర్భంగా ఆయన శుభాకాంక్షలు వ్యక్తం చేస్తూ ఎంతో ఆనందపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందంగా thank you అంటూ మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి, చిరంజీవి గారికి, ఇలా ఇంటికి ఆహ్వానించిన చంద్రబాబు గారికి కృతజ్ఞతలు చెప్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్.